అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ motions చాలా మందికి ఆగవు. అల్సరేటివ్ కోలైటిస్ అంటారు, ibs అంటారు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని చెప్పి ఇటువంటి ప్రాబ్లమ్స్ చాలా మంది సఫర్ అవుతుంటారు. అవి రకరకాల మందులు వాడుతూ ఉంటారు. ఏదో మందులు వాడినంతసేపు అది తగ్గినట్టు ఉంటుంది, తర్వాత మళ్ళీ నార్మల్ వస్తూ ఉంటుంది. రకరకాల డైట్, ఏ ఫుడ్ తినాలన్నా భయం ఉంటుంది వాళ్ళకి. ఇటువంటి కండిషన్లో ఉన్న వాళ్ళకి మనం ఇంట్లో చేసుకునేటువంటి మందులు అంటే దీనికి యాంటీబయాటిక్స్ ఇస్తారు, ప్లస్ లాక్సేటివ్స్ ఇస్తుంటారు, మళ్ళీ గ్యాస్ ఫామ్ కాకుండా గ్యాస్ట్రిక్ మెడిసిన్స్ ఇస్తారు, యాంటాసిడ్స్ ఇస్తుంటారు, ఇవన్నీ రకరకాలు ఇస్తుంటారు. కానీ ఒక్క ట్యాబ్లెట్ తీసుకుంటేనే మనకు ఐదారు రకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయని చెప్తారు. మీరు చూడండి, కావాలంటే మీరు వాడేటువంటి ఏ ట్యాబ్లెట్ అయినా సరే గూగుల్లో కొట్టి side effects of so and so medicine అని కొట్టండి, ఎన్ని రకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి మీకే తెలుస్తుంది. అటువంటిది ఒక ట్యాబ్లెట్కి ఐదారు మీకు సైడ్ ఎఫెక్ట్లు ఉంటే ఏడెనిమిది ట్యాబ్లెట్లు వాడే పరిస్థితి ఏంటండి? లేదు మనకు. కాకపోతే ఏంటంటే మనకు అప్పటికప్పుడు తగ్గాలి, దానికి రెమెడీ ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి మనం ఏదో చేస్తూ ఉంటాం. కానీ ఆల్టర్నేటివ్ ఉంది కదా, మీకెందుకు భయం, ఎందుకు దండగా, సంజీవిని ఉండగా కదా. ఇప్పుడు ఈ ibs, frequent motions, రక్తం పడ్డము, జిగట రావడము, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాటికి మన మెడికల్ షాప్లోనే మనం తయారు చేసుకున్నాం. అదేనండి మన వంటింట్లో ఉండే మెడికల్ షాప్, మన వంటిల్లే కదా యూనివర్సల్ మెడికల్ షాప్. దీనికి మీకు కావాల్సింది ఉసిరిక్క చెట్టు ఆకులు కావాలి. ఉసిరికాయలు ముందు పట్టుకుని ఉసిరికాయలు దొరికితే, ఈవెన్ ఉసిరికాయలు అమ్మే వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఆకులు ఉంటాయి, ఉసిరి చెట్టు ఆకులతో పాటే ఉంటాయి అవి. ఆ ఆకులు తెచ్చుకోండి. ఈ ఉసిరిక చెట్టు ఆకులతో పాటు ఉసిరిక చెట్టు ఆకులు, దాంతోపాటు మెంతులు కావాలి. ఉసిరిక చెట్టు ఆకులు ఒక యాభై గ్రాములు తీసుకోండి. దానికి మెంతులు ఒక అర స్పూన్ సరిపోతాయి మెంతులు. ఈ రెండు తీసుకొని ఒక హాఫ్ లీటర్ నీళ్ళలో వేయండి. నీళ్ళలో వేసి సన్న సెగ మీద దాన్ని బాయిల్ చేయాలి. కషాయం కావాలి అంటే సగం కావాలి, హాఫ్ లీటర్ కాస్త పావు లీటర్ కషాయం కావాలి. ఇలా పావు లీటర్ కషాయాన్ని పొద్దున సాయంత్రం టూ టైమ్స్ మీరు తాగేయండి. తాగి కాకపోతే ఇది తాగిన గంట అరగంట ముందు అరగంట తర్వాత వరకు ఎటువంటి ఫుడ్ తీసుకోవద్దు. ఇలా కానీ చేయగలిగితే మీకు ఆ motions అయిపోతాయి, గ్రాడ్యువల్గా తగ్గిపోతూ ఉంటాయి. మీకు మీకే ఆశ్చర్యం అనిపిస్తుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది. దీంతో పాటు ఇంకొకటి కూడా మనం తీసుకునేటువంటి అంటే తినేది ఒకటి యాడ్ చేసుకోవాలి. మనకు ఈ సబ్జా గింజలు దొరుకుతాయి. ఈ సబ్జా గింజల్ని ఒక పదిహేను గ్రాములు తీసుకోవాలి.
తీసుకుని నీళ్ళలో నానబెట్టండి. నీళ్ళలో నానబెట్టినటువంటి సబ్జా గింజలు పదిహేను గ్రాములు, దానికి ఇరవై గ్రాముల పటిక బెల్లం, మిశ్రీ అని చెప్పి దొరుకుతూ ఉంటుంది. ఈ పటిక బెల్లం యాడ్ చేసి పౌడర్ కలిపినా పర్లేదు, పటిక బెల్లం పౌడర్ లెక్క తీసుకున్నా పర్లేదు. సబ్జా గింజలు నానితే కొంచెం జిగటగా ఉంటాయి కదా, అవి తీసుకోండి. ఒక పదిహేను గ్రాములు ఈ ఇరవై గ్రాముల పటిక బెల్లం పొడి వేసేసి తినేసేయండి డైరెక్ట్. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సార్లు తినొచ్చు. ఇది తీసుకుంటే వన్ వీక్లోనే మీకు motions అయిపోతాయి, ఇమ్మీడియట్గా స్టాప్ అయిపోతాయి. ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన పనే లేదు. కాకపోతే ఇరిటెంట్స్ కొంచెం తగ్గించుకోండి. అంటే మసాలాలు తీసుకోవడాలు, plus condiments, non vegetarian, eggs, ఈ బేకరీ ఫుడ్స్, మైదా, శనగపిండి, డాల్డా, ఇంకా చెప్పాలంటే వైట్ రైస్ అంటారు, white rice, white sugar, white salt, ఇవి టచ్ కాకుండా చూసుకోండి. బాగా పులిసినటువంటి మజ్జిగ, పులిసినటువంటి పెరుగు, వీలైతే కొంచెం ఇది రెమెడీ పనిచేసేంత వరకైనా సరే ఆ ప్యాకెట్ పాలు కాకుండా మీకు దగ్గరలో ఆవు ఉంటే ఆవు, బర్రె ఉంటే బర్రె, అక్కడికి వెళ్ళి ఆ పాలు తెచ్చుకొని దాంతో తయారు చేసినటువంటి పెరుగు, పాలు, మజ్జిగ ఇటువంటి కానీ మీరు కానీ తీసుకుంటూ ఉంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎటువంటి స్టెరాయిడ్ మెడిసిన్ వాడకుండా, యాంటీబయాటిక్స్ వాడకుండా మీకున్నటువంటి ప్రాబ్లం కంప్లీట్గా తగ్గిపోతుంది. చేస్తారు కదా, చేసి చూడండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉన్నాయి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. గుర్తుంది కదా మన స్లోగన్, మందులు ఎందుకు దండగా, సంజీవిని ఉండగా కదా, గుర్తుపెట్టుకోండి. మరోసారి మరి వీడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.